సో అందుకోసమని మా మా బుక్ కూడా, రూల్ బుక్ కూడా మారలే అధ్యక్ష, బుక్ కూడా ఇదే ఉంది. బుక్ వారు రాసిందే అధ్యక్ష. ఆ రోజు కమిటీ వేసి ఈ ఈ బుక్ ఎవరెవరు కూర్చొని రాసిండ్రు అధ్యక్ష, దీంట్లో పేర్లు కూడా ఉంటాయి అధ్యక్ష. ఏ ఉంటుంది ఉంటుంది పేరు ఉంటుంది. వాళ్ళే వాళ్ళు ఈ కమిటీలు ఎవరున్నారో కూడా ఇందులో పేర్లు ఉంటాయి అధ్యక్ష. అందులో మిత్రుడు వివేకానంద వీళ్ళందరూ కూడా సభ్యులే అధ్యక్ష. మేమేం అడుగుజాడల్లో నడతలేము ఆయన అడుగులు, ఆయన ఆయన అడుగుల్లో నడిస్తే మడుగులో పడతాం, ఆయన అడుగులో ఈయన నడుస్తామంటే మడుగులో పడతాం, సడుగులు ఇరుగుతాయి అధ్యక్ష. అట్లాంటి అట్లాంటి వాటి చేయం అధ్యక్ష. సాంప్రదాయాలను పాటిస్తామని అంటున్నాం అధ్యక్ష. ఈ ఈ సభ కొన్ని సాంప్రదాయాల ప్రాతిపదికన సభ నడుస్తుంది అధ్యక్ష. నేనున్న సభ్యులందరికీ, ఇక్కడ ఉన్న మిత్రులకు, సభ్యులకు, ఆశించేటోళ్ళకు ఒక ఆయన అయితే ఆల్రెడీ నేను అభ్యర్థి అని ఆయన ప్రచారం తిరుగుతుండు. పాపం ఆయన అమాయకుడు, ఉన్న మంత్రి పదవి ఊడవిక్కిరు, పంచగట్టుకుర్రు ఆయన. ఆయన నానాడు మా ముందలే నువ్వు పంచగట్టుకొని తిరుగుతావని ఓ ఉప ముఖ్యమంత్రినే తీసేసిర్రు.